వర్క్ అని లక్ అని, హార్డ్ వర్క్ లక్ అంటే ఏది చెప్తారు sir?
Only happens for people who work hard. You cannot wing any. There is no substitution to hard work అమ్మా. ఫండమెంటలీ మనం గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని చూస్తే నిన్న నేను అన్ని కార్యక్రమం పనులు పూర్తి చేసుకుని రాత్రి అరౌండ్ ఎనిమిదింటికి వచ్చి ఉంటా ఇంటికి. ఆయన అప్పుడే దిగుతున్నారు కిందకి. ఇది ఎనిమిదింటి పొద్దున కదా, సాయంత్రం ఆయన అప్పుడే దిగుతున్నారు. అంటే భోజనం చేసుకుని మళ్ళీ కిందకి వచ్చి ఇంకో రెండు గంటలు కష్టపడ్డారు. అంటే పదింటి వరకు ఆయన కష్టపడ్డారు. అదేవిధంగా మేము చూస్తే ప్రధానమంత్రి గారు కూడా చాలా కష్టపడతాడు ఆయన. అంటే మీరు గమనిస్తే దిస్ లీడర్షిప్లో ఒక లక్ష్యం పెట్టుకుని ఆ లక్ష్యాన్ని సాధించే వరకు వాళ్ళు పడుకోరు, ఎవరిని పడుకోనియరు. సో హార్డ్ వర్క్కి there's no substitute. So luck you know always favours the prepared. మీరు చూస్తే నేను కూడా రెండు వందల ఇరవై ఆరు రోజులు నడిచా పాదయాత్రలో. I believe it was the best time I had.